ఈ అశ్లీలత ఇవన్నిటికీ రాజకీయ పరిభాషలో ఏది చెప్పినప్పటికీ ఏది ఏమైనా మహిళలు అనేది దానికి టార్గెట్ అవుతున్నారు ఏది జరిగినా కూడా. దీని మీద చాలా కాలంగా ఈ అశ్లీల సాహిత్యం మీద, ఈ రాజకీయాల్లో మహిళల మీద జరుగుతున్నటువంటి ఈ అన్పార్లమెంటరీ భాష మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూనే ఉంది. ఇటీవల కాలంలో ఇది మరింత పెరిగింది. ఇది పెరగటానికి ఒక రకంగా ఇది ఒక రాజకీయ ప్రేరేపితంగా సాగుతూ ఉన్నటువంటి ఒక పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం ఇటీవల కాలంలో. గతంలో ఎప్పుడూ అలా మనం చూడలే. అంటే అప్పుడున్నటువంటి రాజకీయ విలువలు కానీ సామాజిక విలువలు కానీ ఈ రకమైనటువంటి వాటిని ప్రోత్సహించరు. సైద్ధాంతికంగానో లేకపోతే సమస్యల మీదో వాదోపవాదాలు అంతవరకు పరిమితం అయ్యాయి. కానీ ఈ రకమైనటువంటి ఈ అసహనం రూపంలో వచ్చాయి కాదు. కానీ ఈ రోజున ఆ విధమైనటువంటి పరిస్థితి వచ్చిందంటే ఖచ్చితంగా మనము రాజకీయాలని, సమాజాన్ని వీటినన్నింటినీ మనము వేరువేరుగా చూడలేము. ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్. ఒక రాజకీయ వ్యవస్థ సమాజాన్ని ఒక మంచి ప్రజాస్వామ్య పద్ధతిలో నడిపించాలంటే ఒక మంచి రాజకీయ వ్యవస్థ ఉండాలి ఖచ్చితంగా. ఆ రాజకీయ వ్యవస్థే ఈ సమాజాన్ని కూడా నడిపించాల్సిన అవసరం ఉంటుంది. ఆ రాజకీయ వ్యవస్థలో మనం అందరం కూడా భాగస్వామ్యమే. రాజకీయ పార్టీలను లేకపోతే రాజకీయాలను వెడంగా పెట్టి మనం వీటిలన్నింటినీ బాగు చేయగలమో, లేకపోతే మాధ్యమాలను మనం కంట్రోల్ చేయగలమో, లేకపోతే మీడియాను కంట్రోల్ చేయగలమో, లేదంటే పత్రికా యాజమాన్యాన్ని మనం కంట్రోల్ చేయగలము అంటే it's impossible, అది సాధ్యం కాదు కూడా. కానీ మనం ఏంటంటే ఇది ఒక మంచి బిగినింగే ఖచ్చితంగా. ఈ రకమైనటువంటివి మాధ్యమాల్లో జరిగేటువంటి ఇటీవల కాలంలో పెరిగినటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ని ఖచ్చితంగా ఖండిస్తాము. కానీ ఆ ఖండించేటువంటి దాంట్లో రాజకీయ పార్టీలు కూడా భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉంటుంది. ఆ మేరకే వాళ్ళకి ఏ రకంగా దీన్ని మనం అప్పీల్ చేయాలనేది మనం ఆలోచించాలి. పౌర సమాజంగా మనం ఈ రోజున మనమే కాకుండా ఇంకా దీంట్లో వచ్చేటువంటి డెమోక్రటిక్ ఎలిమెంట్స్ను కూడా కలుపుకొని
ఈ కాగితాన్ని మనం రాజకీయ పార్టీల అధ్యక్షులందరికీ పంపిస్తున్నామమ్మా.
దాన్ని మనం ఏ రకంగా దీన్ని రెండో ఇటీవల కాలంలో పార్లమెంట్ కూడా కొన్ని అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడకూడదు అనేది కొంత వచ్చింది.
Thank you.
అందులో కొన్ని రెగ్యులర్గా మాండలికాలు ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క మాట ఒక్కొక్క చోట మంచిగా ఉంటుంది, ఒక్కొక్కసారి తప్పుగా అనిపిస్తూ ఉంటుంది. దాన్ని కూడా మనము పరిగణలో తీసుకున్నప్పుడు ఈ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ అనేదానికి పొలిటికల్గా మాట్లాడేదానికి ఆ రెండింటికి ఉన్నటువంటి ఆ తేడాని మనం జాగ్రత్తగా నిశ్చితంగా పరిశీలించి ఖచ్చితంగా పొలిటికల్ పార్టీస్ని మనం వార్న్ చేయాల్సిన అవసరం ఉంటుంది.